ఒకే సీరియల్లో యాక్ట్ చేస్తూ ప్రేమించి దగ్గరైన జోడీల్లో NIKHIL Kavya జోడీ ఒకటి. అయితే వీళ్ళ జోడీ ఎంతో చూడముచ్చటగా ఉండేది. ఏ ప్రోగ్రాంకి వెళ్ళినా, ఏ ఈవెంట్కి వెళ్ళినా వీళ్ళిద్దరే కలిపి డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ అందరినీ సందడి చేసేవారు. వీళ్ళ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అయితే మైండ్ బ్లోయింగ్గా ఉండేది. కానీ ఎవరి దిష్టి తగిలిందేమో కానీ వీళ్ళ లవ్ అయితే బ్రేకప్ అయిపోయింది. ఈ విషయం అనేది NIKHIL బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన తర్వాతే అందరికీ తెలిసింది. బిగ్ బాస్ హౌస్లో Kavya గురించి చాలా బాధపడుతూ ఖచ్చితంగా తన్ని కలిసి తీరుతానని చెప్పడం ద్వారా NIKHIL Kavya మళ్ళీ కలవాలని అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కానీ NIKHIL మాటలు నమ్మొద్దని Kavya పోస్టుల మీద పోస్టులు పెడుతూనే ఉండేది. బిగ్ బాస్ షో అయిన తర్వాత ఒకరికొకరు ఈర్ష్యపడేలా Kavya వేరే వాళ్ళతోని, NIKHIL వేరే వాళ్ళతోని డ్యాన్స్ ప్రోగ్రాంలు ఇస్తుండేవారు. ఇంతకుముందు అయితే వేరే వాళ్ళతో డ్యాన్స్ చేయడానికి NIKHIL అసలు ఇష్టపడేవాడు కాదు. ఒక ప్రోగ్రాంలో Kavyaకి వేరే వాళ్ళతో డ్యాన్స్ చేయమని అడిగినప్పుడు NIKHIL మొహం మీదే చెప్పేశాడు, నాకు అలా ఇష్టం లేదని. కానీ ఇప్పుడు బ్రేకప్ కారణంగా ఎవరు ఎవరిని ఏమనలేకపోతున్నారు. వేరే వాళ్ళతో డ్యాన్స్ చేస్తున్నప్పటికీ చివరికి వాళ్ళ మనసులో ఉన్న ప్రేమనైతే ఇద్దరూ కూడా బయట పెట్టేశారు. NIKHIL బిగ్ బాస్ రీయూనియన్ ప్రోగ్రాంలో ఇది పగిలిన హృదయం అంటూ Kavyaని తలుచుకుంటూ Kavya దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళినా తన్ను కాదంటుంది అన్నట్లుగా ఎమోషనల్ అవుతూ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేశాడు. అయితే ఈ పెర్ఫార్మెన్స్ చూసిన Kavya fans మాత్రం NIKHILపై ఫైర్ అయ్యారు. Kavyaని మళ్ళీ బ్యాట్ చేస్తున్నావా అంటూ కామెంట్ల వర్షం కురిపించారు. ఇది ఇలా ఉంటే Kavya రీసెంట్గా ఫ్యామిలీ స్టార్ ప్రోగ్రాంలో NIKHILని తలుచుకుంటూ ఇంకా నా చుట్టూ నువ్వే ఉన్నావన్న అర్థం వచ్చేలా సాంగ్కి డ్యాన్స్ వేసింది. కానీ ఇదే ప్రోగ్రాంలో నేను ఒకరిని గుడ్డిగా నమ్మి మోసపోయాను, నేను చేసిన తప్పు అదే అంటూ చాలా ఎమోషనల్ అయ్యింది. ఈ మాటలు విన్న NIKHIL fans Kavyaపై ఫైర్ అయ్యారు. NIKHILని బ్యాట్ చేస్తున్నావంటూ Kavyaపై తిట్ల వర్షం కురిపించారు. Kavya NIKHIL fans వేరువేరుగా ఇలా ఉన్నప్పటికీ కానీ ఫ్యాన్స్ మాత్రం వీళ్ళిద్దరూ వాళ్ళలో ఉన్న ప్రేమని మర్చిపోలేకపోతున్నారు. ఖచ్చితంగా ముందు కలిసి ఉన్నట్లుగా, తర్వాత వేరువేరుగా అయినా, తర్వాత సింగిల్గా పెర్ఫార్మెన్స్ చేసినా మళ్ళీ ఒకటే, ఖచ్చితంగా కలిసి డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ త్వరలోనే ఇస్తారని కానీ ఫ్యాన్స్ వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలా పగిలిన హృదయాలు త్వరలోనే అతుక్కుంటాయని వాళ్ళ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి మీలో ఎంతమంది NIKHIL Kavya త్వరలో కలవాలని కోరుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.